క్రీస్తు పేరిట మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన పాఠం పేరు ఏంటి అని అంటే బూడిద. మరి బూడిద గురించి మనం నేర్చుకోవచ్చు. మనం ఈ లెంట్ కాలంలో మరి భస్మము, బూడిద, లేదంటే గోనుపట్ట ఇలాంటి మాటలు ఎక్కువగా మనం వింటూ ఉంటాం. ఈరోజు బూడిద బూడిద దేనికి సూచనగా ఉంది అని అంటే యోనా గ్రంథంలో మూడవ అధ్యాయము ఆరు పది వచనాలు మనం చదివినట్లయితే అక్కడ రాజు మొదలుకొని ప్రతి ఒక్కరు కూడా గోనె పట్ట ధరించుకొని ఉపవాసం ఉండి ప్రార్థించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ గోనె పట్ట లేదా ఈ బూడిద దేనికి అనంటే కీడు నుండి తప్పించుకోవడానికి, అంటే సమస్య నుంచి బయటపడడానికి, శోధన నుంచి బయటపడడానికి, కీడు నుండి బయటపడడానికి ఈ బూడిద మరి ఉపయోగపడినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఆదికాండం పద్దెనిమిది అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ అబ్రహాము ప్రార్థిస్తాడు, ధూళియు బూడిదైన నేను నిన్ను మాట్లాడ తెగిస్తూ ఉన్నానని. నిజమే, నిజంగా ఎందుకు ఆ విధంగా అబ్రహాం ప్రార్థిస్తున్నాడు అని అంటే తన జీవితాన్ని తను అక్కడ తగ్గించుకుంటూ ఉన్నాడు. ఎందుకు ఆ విధంగా అని అంటే లోతు కుటుంబం అక్కడ నాశనం అయిపోతుంది కాబట్టి లోతు కుటుంబం నాశనం అవ్వకుండా ఉండడం కోసం అబ్రహాము నేను బూడిదను అని అంటూ ఉన్నాడు. అంటే ఈ మాట బూడిద అని అంటే దేనికి అని అంటే తగ్గింపు జీవితానికి సూచన. ఎస్తేరు గ్రంథంలో నాలుగవ అధ్యాయము మూడవ వచనంలో అక్కడ కూడా బూడిద అనే మాట మనం చూస్తాం. ఈ బూడిద దేనికి చల్లుకునేవారంటే వారి ప్రాణాన్ని వారు రక్షించుకోవడానికి అక్కడ బూడిదను చల్లుకున్నట్లు చూస్తూ ఉన్నాం. నాలుగవది యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో మనం చూస్తున్నట్లయితే హఠాత్తుగా ఆపద మీ మీదకి రాకుండా ఉండడం కోసం మీరేం చేయాలి అంటే బూడిద చల్లుకోవాలని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ బూడిద దేనికి గుర్తుగా ఉందనంటే కీడు నుంచి తప్పించుకోవడానికి, రెండు తగ్గింపు జీవితానికి, మూడు ప్రాణ రక్షణ కొరకు, నాలుగు పాడు చేయవాడు హఠాత్తుగా మన మీద పడకుండా వారి నుంచి తప్పించుకోవడానికి ఇక్కడ బూడిదను చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం మూడవ వచనంలో కూడా ఒక సందర్భాన్ని మనం చూస్తాం. బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఉల్లాస వస్త్రమును నేను మీకు ఇచ్చేదునని ప్రభు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఈరోజు మనం తగ్గించుకున్న కీడు నుంచి తప్పించబడడానికి మనం ఆ విధమైన ప్రయత్నం చేసిన నీ దుఃఖానికి ఒకరోజు ఖచ్చితంగా పూదండను ప్రభు సిద్ధపరిచి ఉంచారు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఈ బూడిద తగ్గింపు జీవితానికి, ఈ బూడిద కీడును తప్పించడానికి, ఈ బూడిద హఠాత్తుగా ఎవడు మన మీదకి రాకుండా ఉండడం కోసం, ఈ బూడిద మన ప్రాణాన్ని రక్షించడం కోసం ఆ విధంగా మనం ముందుకి దేవుని మీద ఆధారపడి ముందుకు పోదాం. ఈరోజు నువ్వు దుఃఖంతో ఉన్న దానికి గొప్ప ప్రతిఫలం, ఈరోజు బూడిదతో ఉన్న పూదండను ప్రభువు నీకు ఇస్తారు. అలాంటి గొప్ప సంతోషాన్ని ప్రభు నీ జీవితంలో అనుగ్రహించును గాక. God bless you.